ఇక ఆగస్టు చివరికల్లా రెండు లక్షల మాఫీ అనేది క్లియర్ గా రాసిండ్రు నమస్తే తెలంగాణ. జనరల్ గా నమస్తే తెలంగాణ ఇంత మంచి వార్త రాయది. ఇలా ఏం చేస్తారంటే వచ్చే నెలలో రైతులందరికీ రుణ విముక్తి, రెండో విడతలో ఆరున్నర లక్షల మందికి మాఫీ, రైతుల ఖాతాల్లో ఆరు వేల ఒక వంద తొంభై ఎనిమిది కోట్లు జమ, పన్నెండు రోజులు పన్నెండు వేల కోట్లు మాఫీ చేశాం. అన్నదాతల సంతోషం చూస్తుంటే నా జన్మ ధన్యమైంది సీఎం రేవంత్ రెడ్డి, త్వరలో పంటల బీమా అమలు అని బట్టి పూర్తిగా ఈ ఆగస్టు చివరికల్లా అయిపోతుందని చెప్పడానికి ఈ పత్రికల ఇంత మంచిగా వార్త రాసిర్రు అంటే, ఎందుకంటే వీళ్ళు మొదటి నాడు ఆగస్టు పంద్ర ఆగస్టు లోపు చేస్తా అంటే నమ్మలేరు. రాజీనామాలే చేస్తాం మేము ఖచ్చితంగా పంద్ర ఆగస్టు లోపు రుణమాఫీ జరుగుతాయని చెప్పిన బీఆర్ఎస్ నాయకుల కాడికెళ్ళి ప్రతి దాంట్లో కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు ప్రతి దాంట్లో ఇది రేషన్ కార్డు ఉంటేనే అమలు అవుతుందట, పట్టా పాస్బుక్ ఉంటేనే అమలు అవుతుందట, లేకపోతే కుటుంబంలో ఒక్కరికే వస్తుందట, IT tax పేయర్లకు రాదట అని ఇట్లా రకరకాల వార్తలు వండి వార్చిన నమస్తే తెలంగాణ అన్ని మూసుకొని అన్ని మూసుకొని సప్పుడు లేక ఇలా ఆగస్టు చివరికల్లా అయిపోతుంది. అవడంతో పాటు ఇంతమందికి మాఫీ జరిగి రుణ విముక్తి జరుగుతుందని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసింది. గతంలో వీళ్ళకి ఇది ధైర్యం కాకపోయింది. మొన్నటిదాకా ఈ వీళ్లకు వంతపాడే మీడియా కూడా ఉంటది, ఇంకో కొంతమంది ఉన్నారు కొన్ని ఛానల్స్, వాళ్ళు కూడా ఎంతసేపు రేవంత్ రెడ్డి తప్పు, రేవంత్ రెడ్డి చేసుడు కరెక్ట్ కాదు, అసలు ఇది ధర్మ ఏమంటారు న్యాయబద్ధంగా లేదు, కరెక్ట్ గా లేదు, ఇలా రకరకాల కొర్రీలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, రైతులకు అందరికీ మాఫీ కాదు అని రకరకాల సమస్యలు బయటకు తీసుకొచ్చి చెప్పి చివరికి రుణ విముక్తి కాబోతా ఉన్నారు అని చెప్పి పేపర్ రాసిందంటే నిజంగా రైతులు సంతోషంగా ఉన్నట్టే. బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి పత్రికనే డిసైడ్ అయిపోయి రుణ విముక్తులు అవుతా ఉన్నారు, అన్నదాతల సంతోషం చూస్తుంటే జన్మ జన్యమైపోయిందని రేవంత్ రెడ్డి అన్న మాట ఏదైతే ఉందో ఆ మాటను వీళ్ళు క్లియర్ గా ఉన్నదిన్నట్టుగా రాసినట్టే ఖచ్చితంగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నట్టే, ఖచ్చితంగా వీళ్ళు యాక్సెప్ట్ చేసినట్టే, రైతులకు హ్యాపీగా ఉన్నట్టే. ఇక్కడ పంటల బీమా, పంటల బీమాకు వస్తే ఒక ముచ్చట చెప్పాలి మీ అందరికీ. సంవత్సరానికి మూడు వందల కోట్ల రూపాయలు గనక పంటలకి ఆ ఫసల్ బీమా యోజన, అది కేంద్ర ప్రభుత్వ పథకం, ఒకవేళ ఆ పథకానికి గనక కట్టి ఉంటే, ఆ పథకానికి గనక వీళ్ళు డబ్బులు పే చేసి ఉంటే గత బీఆర్ఎస్ సర్కారు ఏం జరిగేదో నేను చెప్తా. ఎందుకోసం అంటే ఎప్పుడైనా సరే ప్రకృతి చెప్పలేము, ఏ విపత్తు అయినా రావచ్చు, వరదలు రావచ్చు, వర్షాలు రావచ్చు, చెడగొట్టు వానలు పడవచ్చు, ఆ ఇంకేదైనా జరగచ్చు, కరువు రావచ్చు. ఈ ఫసల్ బీమా యోజన అనేది ఏదైతే ఉందో, ఫసల్ బీమా యోజన అనేది చాలా ప్రతిష్టాత్మకంగా నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చారు. అయితే ఈ ఫసల్ బీమా యోజనకు మన రాష్ట్రం నుంచి ఒక మూడు వందల కోట్ల రూపాయలు కనుక కట్టి ఉంటే, మూడు వందల రూపాయల కోట్లు అంటే మూడు వందల కోట్ల రూపాయలు కట్టి ఉంటే మన రాష్ట్రంలో ఏ ఏ పంట అయినా సరే నష్టం జరిగితే పద్నాలుగు వేల రూపాయల నుంచి పదిహేడు వేల రూపాయలు ప్రతి ఎకరానికి వస్తది. ప్రతి ఎకరానికి ప్రతి ఎకరాకి పంట నష్టం జరిగినప్పుడు వాళ్ళకి ఆ సహాయం కింద, ఆ బీమా కింద, ఇన్సూరెన్స్ కింద పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు ఒక ఎకరానికి. ఒక్కసారి ఆలోచించండి, చూడండి లెక్క, మీకు అర్థమవుతుంది. వీళ్ళు ఏం చేశారంటే ఈ మూడు వందల కోట్ల రూపాయలు కట్టడం చేతగాక, కట్టలేక, ఎందుకు ప్రభుత్వం రేపొద్దున ఫసల్ బీమా యోజన కడితే నరేంద్ర మోదీకి ఎట్లా పేరు వస్తుందో, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పేరు ఎక్కడ వస్తుందో అని చెప్పి ఈ దొంగలు ఏం చేశారంటే గతంలో, గత ప్రభుత్వంలో ఈ డబ్బులు కట్టకుండా, ఈ మూడు వందల కోట్లు కనుక పే చేసి ఉంటే అయిపోయేదానికి కట్టకుండా వీళ్ళు ఏం చేశారంటే నియోజకవర్గానికి ఒక వంద చెక్కుల్లాగా, నియోజకవర్గానికి ఒక వంద చెక్కుల్లాగా వీళ్ళు ఏం ప్లాన్ చేసిర్రు, పదివేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. పదివేల రూపాయలు ప్రతి ఎకరానికి పంటకి సహాయం, పంట నష్టానికి సహాయం. డైరెక్ట్ గా నువ్వు మూడు వందల కోట్లు కడితే పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల రూపాయలు రైతులకు నేరుగా లబ్ధి జరుగుతుంది ప్రతి ఎకరానికి ఫసల్ బీమా యోజన ద్వారా. అది కట్టకుండా వీళ్ళేం చేసిరంటే ఏమున్నదిలే మా చేతుల మీదకి ఇచ్చినట్టుంటది, తక్కువలో అయిపోతది అని చెప్పి ఇక పదివేల రూపాయలు ఒక నియోజకవర్గానికి ఒక వంద చెక్కుల చొప్పున ఇట్లా చేసేసి అతి తక్కువలో అతి తక్కువలో కథం పట్టాలని చెప్పి మొత్తానికి వీళ్ళు పెద్ద గుండు సున్నా పెట్టారు. ఇచ్చిర్రా అంటే చాలా కొద్ది మందికే చెక్కులు వచ్చినాయి. మొన్న కూడా వరి నష్టపోయినరు, మొక్కజొన్న నష్టపోయినరు, దాంతోపాటు ముఖ్యంగా చెరుకు అండ్ మామిడి తోటలు దారుణాతి దారుణంగా మొన్న నష్టపోయింది. ఆ రైతులందరికీ కూడా పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు వస్తుండే కదా, ఇది కట్టకుండా వీళ్ళు చేసిన మోసం వల్ల పదివేల రూపాయలు కూడా అందరికీ చేరని పరిస్థితి. రైతులకి లాభం కోసం కాదు వాళ్ళు చేసింది, వాళ్లకు పేరు రావడం కోసం, మేము చెక్కులు ఇచ్చినామని చెప్పుకోవడం కోసం బీఆర్ఎస్ ఆడిన నాటకం ఇదంతా కూడా. ఆనాడు ఫసల్ బీమా యోజన కనుక ప్రతి సంవత్సరం కట్టి ఉంటే రైతు లాభపడేటోడు. అందుకే ఇవాళ బట్టి చెప్తా ఉన్నాడు, మేము కట్టడానికి సిద్ధమని చెప్తా ఉన్నాడు. కాంగ్రెస్ ఈసారి ఏదైతే ఫసల్ బీమా యోజన ఉందో ఇది మేము మూడు వందల డెబ్బై కోట్ల అవుతా ఉంది ఇప్పుడు, ఆ ఇన్సూరెన్స్ మేము కడతామని చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరాకి సెక్యూరిటీ, అది అరవై ఐదు లక్షల మంది రైతులకి సెక్యూరిటీ లాగా.